హలో
పర్వాలేదు, ఇబ్బంది లేదు.
సార్, ఇది స్టేషన్ ప్రెస్ మీట్లో ఉన్నాను సార్. సార్ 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 చెప్పండి సార్. సార్ చెప్పండి సార్. ఇప్పుడు తీసుకుని వస్తాను సార్. నేను అడిగాను, రమ్మన్నారు ఇప్పుడు. లేదు లేదు, రమ్మన్నారు సార్ అడిగాను సార్.
వ్యక్తులు ఎవరు కాదు. సో అందరూ కూడా అక్కడి నుంచే ఉన్నారు. అయితే ఇక్కడికి ఎందుకు వస్తున్నారంటే వీళ్ళకి ఈ పాయింట్ మేబీ ఈజీగా కమ్యూనికేట్ చేసుకోవడానికని, లేకపోతే ఏదైనా ట్రాన్సాక్షన్ చేయడానికి అవకాశం ఉండి వచ్చింది, దాబా దగ్గర కలుసుకోవడం జరిగితే జరిగి ఉండొచ్చు కాక. బట్ వీళ్ళైతే ఇక్కడ ఉన్న వ్యక్తులైతే కాదు.
సార్, ఆఫ్రికా
అదే ఇప్పుడు చెప్పాను కదండి, A5 A6 అంటే A5 అనేది సొహైల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను గాంజా సప్లై చేశారని మనకు ప్రాథమికంగా తెలిసింది. అతను ఎవరి దగ్గర తెచ్చాడన్నది ఫర్దర్ అతను దొరికితే మనకి ఇంకా అది క్లూ లాగుతాం. అలాగే A6 నుంచి వీళ్ళు ఎండిఎంఏ తీసుకొచ్చారు. అతను బెంగళూరు వాసి, అక్కడే ఉన్నాడు. A4 ఎప్పుడైతే అక్కడ చదువుకోవడానికి వెళ్ళాడో అతనితో అతను టైఅప్ లింక్ అతను ఉంది. తర్వాత ఇతను A4 pets అమ్ముతాడు కాబట్టి A6 కూడా పెట్స్ కొనుక్కునే క్రమంలో వీళ్ళకి మరింత రిలేషన్ ఉండడం, తర్వాత ఈ బిజినెస్ ఇతను అందరికి కన్జ్యూమ్ చేసే అలవాటు ఉండడం వల్ల ఈ బిజినెస్లోకి రావడం జరిగిందనమాట.
సార్, A2 మీద కేసు ఉందన్నారు.
హైదరాబాద్లో ఎక్కువ అవుతా ఉంది.
ఎక్కువగా మనకి నేను ఆల్రెడీ సర్వీస్లో ఉన్నాను కాబట్టి చాలా సంవత్సరాలు చూసాను. ఇది ఎండిఎంఏ ఎక్కువ బెంగళూరు నుంచి వస్తుంది. ఎక్కువగా ఈ నైజీరియన్స్ వాళ్ళు వీళ్ళు ఫారినర్స్ కొంచెం ఎక్కువ కన్జ్యూమ్ చేసి వాళ్ళు డీల్ చేస్తూ ఉంటారు ఇష్యూస్. అలాంటి కేసులు కూడా నేను డీల్ చేయడం జరిగింది. సో కొంచెము మనం ఏంటంటే యువత కొంచెము వీళ్ళకి బాగా తొందరగా దీనికి అడిక్ట్ అవుతారు. ఎందుకంటే ఇది క్వాంటిటీ చిన్న ప్యాకెట్స్ వస్తాయి, ఈజీ టు క్యారీ.
ఏంటండి దీని ప్రత్యేకత ఏంటి అసలు? ఎండిఎం ప్రత్యేకత ఏంటండి?
ప్రత్యేకత అంటే ఇది చాలా సింథటిక్ డ్రగ్ బాగా ప్రాసెస్ చేసింది. తక్కువ క్వాంటిటీ తీసుకున్నా కూడా ఎక్కువ స్టిమ్యులేషన్ మీకు వస్తుంది.
స్టిమ్యులేట్స్.
అంటే నైట్ అంతా మీకు యాక్టివ్నెస్ పెరుగుతుంది, స్టిమ్యులేషన్ ఎక్కువ రోజులు ఉంటుంది. గాంజాతో పోలిస్తే, లిక్కర్తో ఆల్కహాల్తో పోలిస్తే ఇది తొందరగా మీకు ఎక్కువ వస్తుంది. తర్వాత సస్టైన్ అవుతుంది ఎక్కువ కాలం, ఒక 2-3 రోజులు 4 రోజులు కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఇది కొంచెము ఏదో ఎస్టసీ డ్రగ్ అంటారు దీన్ని. అంటే తీసుకుంటే ఏదో మనం ఎక్కడో ఉన్నట్లు ఆ భ్రమ కలుగుతుంది అన్నమాట.
పూర్తిగా ఇంటాక్సికేట్ కండిషన్లో ఉంటుంది.
పూర్తిగా మొత్తం మైండ్ అంతా ఎక్కడో తేలిపోయినట్లు ఉంటుంది కాబట్టి దాన్ని ఎస్టసీ డ్రగ్ అని కూడా పిలుస్తారు. కొంచెం ఇది తక్కువ ఈజీగా మీరు స్మగుల్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి డ్రగ్, ఎందుకంటే తక్కువ క్వాంటిటీలో వెళ్తుంది. అది 1 గ్రాము తీసుకున్నా కూడా చాలా ఎక్కువ.
అంటే వీళ్ళంతా ఇంటెన్షన్ ఏంటి సార్?
సుమారు 4 గంటల ప్రాంతంలో మనకి డిలైట్ దాబా దగ్గర ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులు, నందం నిఖిల్ అలాగే బొట్ల వెంకట కాశీవర్ధన్ అని చెప్పి ఇద్దరు వ్యక్తులు మనకి పోలీస్ బీట్ వాళ్ళకి, డే బీట్ వాళ్ళకి తారసపడడం జరిగింది. వాళ్ళు అనుమానాస్పదంగా కనిపించడంతో ఒకసారి వెరిఫై చేసి, అలాగే మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ముందుంది, ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఒకసారి వెరిఫై చేస్తే వాళ్ళ పొజిషన్లో మనకి కొంత ఎండిఎంఏ అనే సింథటిక్ డ్రగ్, అలాగే కొంత గాంజా కూడా వాళ్ళ పొజిషన్ నుంచి మనకు దొరకడం జరిగింది. సో వాళ్ళని బేస్ చేసుకుని ఇంకా ఫర్దర్ వెరిఫికేషన్ మనం చేస్తే ఒక ఇద్దరు వ్యక్తులు పెండ్యాల సాయి కుమార్ అలాగే గొర్రెల గిరీష్ రెడ్డి అని చెప్పి ఇద్దరు పేర్లు కూడా రావడం జరిగింది. వాళ్ళని కూడా మనం వెంటనే పికప్ చేయడం జరిగింది. పికప్ చేస్తే వాళ్ళ పొజిషన్లో కూడా మనకి గంజాయి ఏదైతే ఉందో అది దొరికింది. సో మనం ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో మనకు ప్రాథమికంగా తేలింది ఏంటంటే వీళ్ళందరికీ కూడా ఒక వ్యక్తి బెంగళూరు నుంచి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో A6గా ఉన్నారో శ్యామ్ అలియాస్ షామీర్ అనే వ్యక్తి, అతను ఎండిఎంఏ అనేది సప్లై చేస్తున్నాడు. వీళ్ళు ఇక్కడ ఎండిఎంఏ ఆయనే స్వయంగా తీసుకొచ్చి ఇవ్వటం జరుగుతుంది. చాలాసార్లు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత దాన్ని వీళ్ళు తీసుకొని ఎక్కువ రేటుకి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి దగ్గరలో వాళ్ళకి బాగా నమ్మకస్తులోకి సప్లై చేయడం జరుగుతూ ఉంది. అలాగే గంజాయికి వచ్చేసరికి ఇంకొక వ్యక్తి మనకి సొహైల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన గంజాయి సప్లై చేస్తున్నారని చెప్పారు. సో ఆయన దగ్గర గంజాయి తీసుకుని ఆ గంజాయిని కూడా ప్రాసెస్ చేసి వీళ్ళు ఎక్కువ రేటుకి ఒక 1000 రూపాయలు ఎక్కువ రేటుకి అమ్ముకోవడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా మనము ఇన్వెస్టిగేషన్లో మనం ప్రాథమికంగా రావడం జరిగింది. సో ఇది బేస్ చేసుకుని A5గా సొహైల్ అనే వ్యక్తిని, అలాగే A6గా షామీర్ అనే వ్యక్తి బెంగళూరు సంబంధించిన వ్యక్తికి మనము లింకప్ చేయడం జరిగింది. ఏదైతే A4 వ్యక్తి మనం చెప్పామో గొర్రెల గిరీష్ రెడ్డి, అలాగే ఇప్పుడు మనకి ఎండిఎంఏ సప్లై చేసిన షామీర్ అలియాస్ శ్యామ్, ఇద్దరు కూడా బెంగళూరులో చదువుకోవడం జరిగింది. సో వాళ్ళిద్దరికి ఆ విధంగా అక్కడ ముందు పరిచయం ఉంది. అలాగే A4 అనే వ్యక్తి ఎవరైతే చెప్పానో రెడ్డి గారు, అతను రెడ్డి గొర్రెల గిరీష్ రెడ్డి, అతను పెట్ లవరు, అతను పెట్స్ అమ్ముతూ ఉంటాడు ఇన్స్టా పేజ్ ఓపెన్ చేసి. సో అతని దగ్గర నుంచి A6 pets కొనుక్కునేవాడు. అలాగే A1 కూడా నిఖిల్ కూడా పెట్స్ కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపించేవాడు. సో ఈ విధంగా వీళ్ళంతా కూడా లింకప్ అయి ఉన్నారు. ఈ లింకప్ జరుగుతూ ఈ యొక్క బిజినెస్ చేయడం జరుగుతుంది. సో మొత్తం ఇదంతా మనం బ్రేక్ చేసిన తర్వాత మనకి ప్రజెంట్ 8.71 గ్రామ్స్ ఆఫ్ MDMA, ఇది చాలా కాస్ట్లీగా డ్రగ్, చాలా పవర్ఫుల్ సింథటిక్ డ్రగ్ అంటారు దాన్ని. ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చిన డ్రగ్ అది దొరికింది. అలాగే అది కాకుండా 1200 గ్రామ్స్ ఈ నలుగురు వ్యక్తుల నుంచి 1200 గ్రాములు డ్రైడ్ గాంజా మనకి దొరకడం జరిగింది. సో ఇన్వెస్టిగేషన్లో ఇంకా మనకి ఇద్దరు అరెస్ట్ పెండింగ్ ఉంది. ఆ ఇద్దరు అరెస్టులు కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. ఆ ఇద్దరిని అరెస్ట్ చేసే క్రమంలో ఇంకేదైనా మనకి ఇన్పుట్ వస్తే, ఇంకేదైనా ఫర్దర్ లీడింగ్ క్లూ వస్తే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కేసుని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క కేసులో మనకి ఒక బైక్ కూడా, KTM bike కూడా సీజ్ చేయడం జరిగింది. సో కేసు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఏదైతే మనకి పట్టుకోవడానికి ప్రాథమికంగా మనకి రూరల్ సర్కిల్ సిఐ గారు శ్రీనివాసరావు గారు, అలాగే ఎస్ఐ గారు వెంకటేశ్వరరావు గారు, హెచ్సి శ్యామ్ కుమార్, హెచ్సి శేఖరరావు, అలాగే హెచ్సి చలమలరావు అండ్ పిసి సాగర్ బాబు, ఈ ఆరుగురు కూడా చాలా కీ రోల్ ప్లే చేశారు. వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు.
సార్, ప్రాపర్టీ వాల్యూ ఎంత సార్ సుమారుగా?
సుమారుగా ప్రాపర్టీ వాల్యూకి వచ్చేసరికి ఇది మీకు 10,000 రూపాయలు చెప్తున్నారు. ఎండిఎంఏ గ్రాము 10,000 రూపాయలు దగ్గర దగ్గర ఉంటుంది కాబట్టి 8.7 9 గ్రామ్స్ అంటే మీకు 90,000 రూపాయలు, ఇది అంటే 1,00,000 రూపాయల వరకు ఉండొచ్చు గ్రాము బయట మార్కెట్లో. అలాగే గాంజా వేసుకున్నా కూడా మీకు ఒక 10,000 ఉంటుంది.
సార్, మన క్యాపిటల్
ఉన్నాయా సార్ వీళ్ళ పేరు మీద?
ఏమండి,
గతంలో వీళ్ళ పేరు మీద కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
ఇద్దరు ఒకటి మీద ఏడు.
ఒక్కడి మీద కేసు ఉందండి. A2 మీద మాత్రమే కేసు ఉంది. A1 నుంచి A6 వరకు ఒక A2 మీద మాత్రమే కేసు ఉంది. బట్ ఇంకెవరి మీద కేసులు అయితే లేవు.
సార్, మన సర్కిల్ పరిధిలో మీరు ఏదైతే సీజ్ చేశారో.